Hi friends, welcome back to my dream home YouTube channel. So friends, ఈరోజు బోడుప్పల్లో మనకు ఒక eight fifty S F T two B H K flat అయితే సేల్కి వచ్చింది, రీసేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ గురించి ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియో మొత్తం చూడండి. ముందు ప్రాపర్టీ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే మనకు బోడుప్పల్ ఏరియాలో జీ ప్లస్ ఫోర్ అపార్ట్మెంట్లో లాస్ట్ ఫ్లోర్లో ఉందండి, ఫోర్త్ ఫ్లోరు. సో ఇది west face flat, eight fifty S F T. దీని ఏజ్ వచ్చేసి మనకు ఫోర్టీన్ ఇయర్స్ ఓల్డ్ అండి. ఇదైతే అతి తక్కువ ప్రైస్లో వచ్చింది. దా తక్కువ రేట్లో ఉండడానికి కారణం కూడా మీకు వీడియో ఎండింగ్ అయిపోయేసరికి చెప్తానండి. ప్రాపర్టీ డీటెయిల్స్ మరొకసారి చూద్దాం. జీ ప్లస్ ఫోర్ అపార్ట్మెంట్లో ఫోర్త్ ఫ్లోర్ అండి. West face flat, car parking లేదు, లిఫ్ట్ ఉంది. ఫోర్త్ ఫ్లోర్ కాబట్టి దీనికి అన్అఫీషియల్ ప్లాట్ ఇది. సో లోన్ అయితే రాదండి. అది ఇలాంటి ప్రాబ్లం ఉంది కాబట్టి కొంచెం ప్రైస్ అనేది తక్కువలో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చండి. సో దీని ప్లాట్ యొక్క లొకేషన్ చూసుకున్నట్టయితే మనకు Uppal to sorry Uppal ring road నుంచి ఒక మూడు కిలోమీటర్లు వచ్చినట్టయితే వరంగల్ హైవేలో బోడుప్పల్ ఉంటుందండి. బోడుప్పల్ కమాన్ నుంచి లోపలికి ఒక త్రీ కిలోమీటర్స్ వెళ్ళినట్టయితే ఈ అపార్ట్మెంట్ అనేది వస్తుందండి. ఎవరైనా దీని ప్రైస్ ట్వంటీ ఫోర్ ల్యాక్స్ అండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి twenty two square yards land వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉంటాయి, చూడండి. ఏంటంటే ఈ ప్రాపర్టీ ఫోర్త్ ఫ్లోర్లో ఉందండి. సో మనకు గవర్నమెంట్ బ్యాంక్స్లో లోన్ రాదు, ప్రైవేట్ లోన్స్ తీసుకోవాల్సి వస్తుంది. అందువల్ల దీని కాస్ట్ అయితే కొంచెం తక్కువ ఉంది. అలాగే దీని ఏజ్ మళ్ళీ ఒకసారి చూసుకోండి, fourteen years old, car parking లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాల్ చేయండి. Thank you very much.